వ్యూహాత్మక కుట్రపూరితంగానే ప్రయత్నించారు.
హ్మ్.
ఎందుకంటే గొడవలు జరిగిన ప్రతిసారి కూడా మహిళల ఓట్లు, వృద్ధుల ఓట్లు ఆగిపోతాయి, వాళ్ళు రారిక.
హ్మ్.
ఎందుకు వచ్చిన గొడవ, వాడెవడో గెలవడం కోసం మనం ఎందుకు సావాలనేటువంటి ఫీలింగ్ ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేస్తే ఉదయం పూట ఓట్లు పడిపోయాక తెలుగుదేశం అనుకూలురందరూ కూడా పొద్దున్నే క్యూలు కట్టేసి ఓట్లు వేసేసాక ఆ తర్వాత ఘర్షణలు ప్రారంభమైంది.
హ్మ్. <clears throat> హ్మ్. హ్మ్.
ఎందుకంటే మధ్యాహ్నం నుంచి Y S R Congress party poll management start చేసింది.
హ్మ్.
ఎట్లా అంటే మూడంచెల విధానం పెట్టింది.
హ్మ్.
ఒకటి పోలింగ్ ఏజెంటు, అక్కడ సబ్ ఏజెంట్ ఉంటాడు, అంటే నెక్స్ట్ ఆల్టర్నేటివ్ ఏజెంట్ ఉంటాడు కదా ఇతను బయటికి వెళ్ళిపోయినప్పుడు రెండో వాళ్ళు అనేటువంటిది.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు బయట ఇంకొక మనిషి ఎవరు, వాలంటీర్, మాజీ వాలంటీర్, రాజీనామాలు చేయించబడిన వాలంటీర్, వీళ్ళ ముగ్గురు మధ్యన ఒక కోఆర్డినేషన్ పెట్టారు.
హ్మ్. హ్మ్.
ఒక రెండు గంటకు రెండు గంటలకు ఒకసారి లోపల ఉన్నటువంటి వాడు వచ్చి ఎవరెవరికి ఇది అంటే ఈ బయటోడు ఆల్టర్నేటివ్ పర్సన్ లోపలికి వెళ్తాడు, ఎవరెవరికి ఓట్లు అంటే మామూలుగా లోపల ఏంటంటే మీకు షీట్లు ఉంటాయి, ఓటింగ్ షీట్లు.
హ్మ్. హ్మ్.
ఆ షీట్లని రెండో షీట్లు మెయింటైన్ చేశారు వీళ్ళు వైసీపీ వాళ్ళు.
హ్మ్. హ్మ్.
మెయింటైన్ చేసి ఒక దాంట్లో వచ్చిన వాళ్ళది, రెండిట్లో కూడా వచ్చిన వాళ్ళది ఓట్లు ఎవరిది అనేది టిక్ పెట్టారు.
హ్మ్.
రా ఆ బయటకు వచ్చేసినప్పుడు రాని వాళ్ళకి సంబంధించిన లిస్ట్ అంతా చూసి వాలంటీర్ని అలర్ట్ చేయడం లేదా గృహ సారథిని అలర్ట్ చేయడం.
ఓకే. అవును. గృహసారథి. హ్మ్.
వాళ్ళు పరిగెత్తుకుంటూ ఇంటికి వెళ్ళారు. మీకు రాత్రి దాకా పోలింగ్ జరగడానికి కారణం అదే.
హుహు. హ్మ్.
వాళ్ళందరూ రాత్రి పో సాయంత్రం ఐదున్నర ఆరింటి అప్పుడు కూడా వెళ్ళి వాళ్ళని తీసుకొచ్చారు.
తీసుకొచ్చి ఓట్లేయించారు. హ్మ్.
కాబట్టి వైసీపీ ఆ పోల్ మేనేజ్మెంట్ సీరియస్గా చేసింది.
అవును.
అందువలన ఈ గొడవల కారణంగా తగ్గిపోవాలనుకున్నటువంటి ఓటింగ్ని వాళ్ళు కంట్రోల్ చేసుకున్నారు.
హ్మ్.
అంతా అయిపోయాక ఇవాళ జరుగుతున్న దాడులన్నీ కూడా రిటాలియేషన్ అటాక్స్.
హ్మ్.
తెలుగుదేశం పార్టీ వాళ్ళు తమని వెంటాడారు వేటాడారు కాబట్టి ఇప్పుడు వీళ్ళు వాళ్ళని వెంటాడటం ప్రారంభించారు, తిరుగుదాడులు చేస్తున్నారు.
హ్మ్. అవును. హ్మ్.
మొన్న మోహిత్ రెడ్డిని మీద దాడి చేస్తే నిన్న మోహిత్ రెడ్డి మీద దాడి చేసిన పులవర్తి నాని వాళ్ళ మీద దాడి చేశారు.
అవును.
అట్లాగే మొన్నటి రోజున పల్నాడులో వైసీపీ ఎమ్మెల్యే వాళ్ళ మీద దాడి చేస్తే పోలీసులు ఎమ్మెల్యేనే కంట్రోల్ చేశారు.
హ్మ్. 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 కాసు మహేష్ రెడ్డి.
ఆ పల్నాడు మాచర్ల నేను అంటుంది, పిన్నెల్లి.
హ్మ్. హ్మ్. మాచర్ల. ఆ! పిన్నెల్లి. హ్మ్. హ్మ్. హ్మ్.